ఏమే? ఏయ్! ఏం చేస్తానవే?
ఆ.
ఏం చేస్తాను?
మామిడి తోట కాడ నీళ్లు పెట్టొచ్చిన కానీ ఈ కోతులు వచ్చి ఆగం చేస్తాయి ఏంది? ఈసారి మామిడి తోట ఏమో మంచిగా పండుతుంది.
ఏమే?
ఏమైందిరా?
ఏయ్!
ఏంది, ఎందుకు అరుతాను నెత్తి నోరు పెట్టుకొని? ఈ అందరు ఎలా అన్నా నువ్వు అరిసేది?
అరే వినద్దంటే పిలితే రావానే?
వత్తనే ఉన్నా కదా.
ఎంతసేపు పిలవాలి నేను?
పిలుస్తాను, ఏం చెప్పు.
గీడేంది పొద్దు పొద్దుగాల గీడ ముచ్చట పెడతాడు?
మనిషివేనానే? పొద్దుగాల లేచి బువ్వ పోవడం తెలియదానే? పొద్దు ఎక్కుతుంది, పొలం కాడ పోవాలి, చదివేటి పో, తలకాయ పని అవుతుందా?
అగో నా మీద ఉడతావేంది? ఆయన నేను పొద్దుగానే లేచి అన్నం కూర వండాలంటే నువ్వు రాత్రి పని తొందరగా కూడా కొట్టాలి. ఈ రాత్రి 3 అయింది, ఒళ్ళంతా ఒకటి నొప్పులు తెలుసా? ఒళ్ళంతా ఒకటి నొప్పులు తెలుసా?
అరే మూడింటి దాకా ఏం చేసిండ్రా?
యుద్ధం చేశాను.
ఆ టైంకి దయ్యాలు దడబుట్టిస్తాయి.
బావా.
వీళ్ళేంది ఇట్లా సిగ్గుపడతాను?
ఏ ఊకోవే, మెల్లగా మాట్లాడు, నలుగురు ఏమనుకుంటారే?
ఏంటయినని నా మొగుడు ఎంత మొగోడో ఊరందరికి తెలవాలి కదా, ఊరందరికి తెలవాలి కదా.
అంతేనా? అంతేనా?
అలిగినావా బావా?
అయితే గాని ఒక ముద్దియే, బాయి కాడ పోతా.
సరేలే గంతా, సరేలే గంతా.
ఏ, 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 ఏం చేస్తారు మీరు? కొంచెం కూడా సిగ్గు అనిపించలేదా? ఏయ్ ఏం చేస్తాలే?
నీకు బాగా నొత్తుంది ఏంద్రా? బరగ తక్కువ పాడుకోవు. అయినా నా మొగుడు నా ఇష్టం. అవసరమైతే ఇక్కడ మంచం వేసి ఇక్కడ వంట మేమిద్దరం, ఇక్కడ వంట మేమిద్దరం.
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వేమని నీకే సంబంధం?
His husband tour going, yeah.
నేనేమన్నా? నేనే నీ మొగుణ్ణే, నేనే నీ మొగుణ్ణే.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అరే నా పిల్లని కూడా కదా నువ్వు.
అరే నీ పెళ్ళాం ఎవరురా? ఇది నా పెళ్ళాం.
ఏహే నీ నమ్మ, వీడే నా మొగుడు. అయినా నా మొగునికి తొడ మీద గోలెంత పుట్టుమచ్చ ఉంటది.
ఓ మతి మరపోకుండా నానా, ఇగో చూడు, ఇగో చూడు.
నువ్వు నా మొగునివే.
అవునా, నిజమా?
నువ్వు నా పెళ్ళాని కాదా?
కాదు.
నా పెళ్ళం ఏదురు?
నేనే రా ఓ పత్తి మరుపు మొగుడా. ఎన్నిసార్లు చెప్పాలి పక్కింటిది నీ పెళ్ళం కాదని? ఎంత చెప్పినా నీకు ఈ మతి మరుపు పోనే పోదు. నేనే నీ పెళ్ళం గుడ్లకు పోమోకపోడా నాడు.
ఏయ్ నువ్వు లోపల అన్నం కూర వండి సర్ది పెట్టేది లేదు కానీ బయటకు వచ్చి ముచ్చట్లు పెడతాను ముచ్చట్లు.
అరే తీరా అలా మనిషికి అందరూ అంత బుచ్చబోల తీరు చేస్తారు, బుచ్చబాడుకోవాలని ఉన్నప్పుడు పెట్టలేదురా. మనిషికి అందరూ తీర్రి మంచి తాళాలపై పొట్టు పొట్టు తాగుదాం.
మా దగ్గర ఎక్కడ ఉన్నాయిరా పైసలు?
ఎప్పుడు గిట్ల చేస్తారు మీరు?
అయితే అవన్నీ కో ముచ్చట మాట్లాడాలి నీతో.
చెప్పురా.
గీ విజయగాని పిల్లం మస్తు ఉంటది, గంత మంచి పిల్లం గవానికి ఎట్లా పడ్డదిరా?
నాకు గదే అర్థం కాదురా. అది సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అసలు వానికి ఎట్లా పడ్డది ఏందని ఇప్పటికీ నాకు క్వశ్చన్ మార్కేరా. వాడు ఎన్నో మచ్చేసుకొని ముట్టిండ్రా గందుకేరా అది గంత మంచిగా ఉంటుంది, వానికి దొరికి గాలపడ్డది.
అవునరా, వాడు ఎంత దేవునికి ఎంత మొక్కిండో, ఎన్ని పూజలు చేసిండో, గంత మంచి పెళ్ళం దొరికింది.
ఓయ్ నువ్వు గీడున్నావేంది? ఎలా మన పెళ్లి రోజు మర్చిపోయినావా రా నువ్వు? ఎలా మన పెళ్లి రోజు మర్చిపోయినావా రా నువ్వు?
అమ్మ నాకు పెళ్లి రోజా? ఇది మతి మరుపుది కదా, నన్ను మొగుడు అనుకుంటాను అంటున్నది. పెళ్లి రోజు అంటాను కదా, ఫస్ట్ నైట్ కూడా వేసుకుంటా.
ఏ రా బిత్తిరి చూపుడు చూస్తాను ఇటా.
అరే ఇదే దొరికింది సందు, ఆ విజయ్ గారికి చెప్దాం పారా, శంకర్ గారు మోపు పెడతాడు. ఈ సంగతి మనం ఎట్లయినా చెప్పాలి.
గట్టిగా
వాడికి దొరికింది ఛాన్స్ శంకర్ గారికి.
ఎవరన్నా చూస్తే మనకేంద్రా? ఆ రా, ఏం కాదు కానీ పా లోపలికి.
ఎవరన్నా చూస్తే మరి ఏం కాదా?
ఎవరన్నా ఎందుకు చూస్తారు? మన ఇద్దరు మొగుడు పిల్లలమే, ఎవరు చూసినా ఏం కాదు. రా నువ్వు రా.
ఏం చేద్దాం లోపల పోయి?
ఏదో ఒకటి చేద్దామంటారా అంటే, ఏదో ఒకటి చేద్దామంటారా అంటే.
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
అరే పిచ్చోడా, నువ్వు పొలం కాడికి పోయి పొలం పని చేస్తే వాడు నీ పిల్లలతో పని చేస్తాను చిపెడతా. చూడరా.
వస్తాయి ఎవడే వాడు వన్ చేయి పెట్టుకుంటున్నావు?
అగో ఏమన్నా నువ్వు నా పిల్లలతో నా ఇంట్లో పోతా అంటే ఏంద్రా విజయగా? పద్ధతి కాదురా అది, పద్ధతి కాదురా అది.
నీ పెళ్ళం ఏంద్రా? ఇది నా పెళ్ళం రా.
ఏయ్ నువ్వు నా మొగుని కొడతావేంది? నువ్వు నా మొగుని కొడతావేంది?
రోజు రోజు నీతో నాకు సావైతుంది, నేనే నీ మొగుడిని చూడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
నువ్వు నా మొగుడివే.
మరి అదే నేను చెప్పేది, మరి వీడిని గుంజుకుపోతాను.
ఏయ్ నువ్వెవర్రా? నేను కొంతగానే వచ్చినావు, వీడే నా మొగుడు.
అగో మంచిగానే ఉన్నది. అరే కార్తీక, మనం ముచ్చట పెడతా నీ దగ్గర గుంజుకొచ్చింది ఏమో.
అరే ఎవరి గుంజుకోపోతే దాంతోనే పోతావారా?
ఏమో అలవాట్ల పొరపాటు. అరే పోదాం పారా మనం.
మంచిగా ఉన్నా నీ అలవాటు. ఇంకోసారి నా ఇంటి మొక్కలు వస్తే కాలు కొట్టేస్తా.
ఏయ్, నువ్వేందే ఎవరిని పడితే వాళ్ళు దారి పెట్టి పెట్టి గుచ్చుకోతావు మొగుడనే?
ఏమో.
మతి మరుపు నీకు రోజు రోజు ఎక్కువ.
ఏమొచ్చి?
The next day.
పాప నాడు నాడు 7,000 ఏమో ఇద్దరు మతి మరిపోలే తయారయ్యారు. నీకొకటి నాకొకడు.
ఏమో అమ్మా, వీళ్ళతో రోజు సావు అవుతుంది. ఈడ చెట్లంబడి పుట్లంబడి వెతుక్కునుడే అవుతుంది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదా.
చూడమ్మా ఎట్లా కుడతాను చూడు.
దీనికి బుద్ధి లేదు, వానికి బుద్ధి లేదు, ఇద్దరు ఇద్దరు మంచిగా తయారయ్యారు.
చల్లగా తెరవని కొంటి తలుపుల ద్వారం.
వీళ్ళ వల్ల మన కొంపలు మునేటుంటాయి. వాళ్ళ సంగతి చెప్దాం.
నాడు నాడు తొందరగా నాడు నాడు.
తడిపి తనతో నడిపి హరి విల్లును వంతెన వేసిన శుభవేళ. సాక్షిగా తెలపని నువ్వు నాకే
అయిపోయి.
చల్లగా తెరవని కొంటి తలుపుల ద్వారం.
మొక్కదానా ఇక్కడ చెప్తానవే?
నేనేం చేస్తానా? నా మొగుతో డాన్స్ చేస్తానా? మెల్లగా కరుగని ఆ పాటకి.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయటం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
వాడు కాదే నీ మొగుడు, నేనే నీ మొగుడిని.
అయ్యో మీరే నా మొగుడు, సారీ అండి.
మళ్ళీ వీనితో ఇక్కడికి వచ్చి ఏం చేస్తానవే? అరే పిచ్చోడా, ఎన్నిసార్లు చెప్పాలా నీకు నా భార్య జోలికి రాకనే?
నీకు ఎన్నిసార్లు చెప్పలేదు నీ పెళ్ళం కాదని?
దాంతమ్మ రెండు మీకు నాయ కూడా పిక్కో. వానికి మతి మరుపు, దీనికి వానికి ఒకటే.
కొట్టు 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 కొట్టు, బాగా కొట్టు, బాగా కొట్టు.
ఊరికే నా మొగుడు.
వానితో పోకుండా వాడిని కొట్టమంటావేందే?
మర్చిపోయా.
నీ రోగంతో నాకు రోజు రోజు తలకాయ నొప్పి అవుతుంది.
కొట్టొద్దు.
పోకుండా వాత పెడతా నీకు.